TV999 news కి స్వాగతం. అశ్వాపురం మండలం నియోజకవర్గం పినపాక భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని రైతు వేదికలో 40 మంది లబ్ధిదారులకు కళ్యాణ్ లక్ష్మి షాదిముభారక్ చెక్కులను అందజేశారు పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ ముత్తినేని సుజాత, వైఎస్ఎంపీపీ బేతం రామకృష్ణ, జిల్లా కోఆప్షన్ షరీఫుద్దీన్, ఎంపీటీసీలు కమటం నరేష్, ఎన్నిక రవి, కోఆప్షన్ ఖాదీర్, తహసీల్దార్ స్వర్ణ, ఎంపీడీఓ వరప్రసాద్, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఓరగంటి భిక్షమయ్య, సీనియర్ కాంగ్రెస్ నాయకుడు గాది కేశవరెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్లో రైతాంగానికి మొట్టమొదటిసారి రుణమాఫీ చేసి రైతు పక్షపాతిగా నిలిచినటువంటి ప్రభుత్వం ఈ దేశంలో ఏది ఉంది? అప్పుడు యూపీఏ గవర్నమెంట్ లో ప్రధానిగా ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ఉన్నప్పుడు 70,000 కోట్ల రూపాయలు రుణమాఫీ చేశారు. ఇది మామూలు విషయం కాదు. 70,000 కోట్లు రుణమాఫీ చేసినారు భారతదేశ చరిత్రలో యూపీఏ గవర్నమెంట్ లో అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ గారు ఉన్న టైంలో జరిగింది. ఆ తర్వాత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఇక్కడ రుణమాఫీ జరిగింది ఆ రోజు. అదే కాకుండా ఉచిత కరెంటు భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎలా మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే 9 గంటలు నాణ్యమైన కరెంటు ఆ రోజు రైతాంగం ఇవ్వడం జరిగింది. మీ అకౌంట్లో వేస్తుంది. అది కూడా మహిళల పేరు మీదనే ఇందిరమ్మ ఇల్లు మంజూరు అవుతుంది. మహిళల పేరులోనే అకౌంట్ మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. మీరే మేస్త్రిని, మీకు ఇష్టమైన మేస్త్రిని మంచిగా ఇల్లు ఎవరు కడతారో ఆ మేస్త్రి చూసి మీరే మేస్త్రి పెట్టుకుని కట్టించుకోవాలి. విడతల వారీగా అధికారుల దగ్గర నుండి డబ్బులు ఇస్తారు. ఇది ఈ నెలలో స్టార్ట్ అవుతుంది ఇందిరమ్మ ఇల్లు. ఈ నెల ఆగస్టులో ఉన్నాం, ఈ నెల చివరికల్లా ఇందిరమ్మ ఇల్లు కూడా స్టార్ట్ అయింది. ఆ క్రమంలో ఇల్లు కూడా ఎవరికంటే ఇచ్చేది పేదవాళ్ళలో పార్టీలు చూడడం ఎదురోళ్ళు. ఏ గ్రామన్నా కానీ ఏ ఊరన్నా కానీ పార్టీకి సంబంధం లేదు. పేదవాళ్ళకి రెక్కల మీద బతికేవాళ్ళు, కష్టం చేసేవాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో గడ్డి ఇల్లు, పూరి గుడిసె ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు.
కల్పన రాయల కల్పన తీసుకున్న దేవరపు సునీత, మనోహరి, శిరోమణి, రాణి రమణి రాణి, సత్యవతి కమల సత్యవతి, రాజేశ్వరి, రాజేశ్వరి. నాగమణి, చాలా నాగమణి. విజయ, విజయ.